అవును. అంటే వాళ్ళు డిసైడ్ చేసేవారు కదా!
కాబట్టి ఎగనెస్ట్ వచ్చింది.
అక్కడ ఒక యాప్‌లో ఎవరికివ్వాలి, ఎవరికివ్వకూడదని వాళ్ళు డిసైడ్ చేసేవారు కదా!
అదే అయితే అది పార్టీ పరంగా ఒకటి మానిటరింగ్ ఉంది.
అదే. అదే. హ్మ్.
ఇక్కడ అట్లా కాదు, ఇది డైరెక్ట్గా పార్టీ వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ కానివ్వలేదు కదా ఇందులో.
హ్మ్. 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 హ్మ్.
పూర్తిగా ప్రభుత్వం వైపు నుంచినే చేసుకొచ్చారు.
అదే. అవును. హ్మ్.
ఎవరికి ఇద్దరికే ఇవ్వమన్నారండి, అడిగినోడికి అడగనోడికి.
హ్మ్. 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 అవును.
అడగనోడికి వాళ్ళే ఇచ్చారు, అడిగినోడికి వీళ్ళే ఇచ్చారు.
అదే. అవును.
కాబట్టి అందరికి వచ్చేసినాయి.
హ్మ్.
ఆ టైంలో ప్రయోజనం పొందలేకపోయినా మీలాంటోడో నాలాంటోడో పాపాత్ముడు అంతే. 5 ఏళ్ళు ప్రయోజనం పొందినోళ్ళు హ్యాపీగానే ఉన్నారు.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, ఏమో వాలంటీర్ ఇచ్చారని అంటారు అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున రెండు సింపుల్ జరుగుతుంది.
అదే గదా! హ్మ్.
పెన్షన్ రేపు పొద్దున తీసేయాలనుకోండి, తీసేసినప్పుడు అడిగారు అనుకోండి, ఇప్పుడు ఏమంటారంటే రేపు పొద్దున మనం నన్ను అడిగితే ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీరు మన డిబేట్లోనే ఒక 6 నెలల క్రితం 5 నెలల క్రితం మనం మాట్లాడుకున్నాం, రేపు వచ్చినప్పుడు ఇట్లా జరుగుతుంది అని.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున పెన్షన్ తీసేసేటప్పుడు సింపుల్ లాజిక్ ఏముంటుంది, అనర్హులు, వాళ్ళ మీద చట్టపరంగా శిక్షించాలి, వాలంటీర్లు ఎట్లా తప్పు చేస్తారు వాళ్ళు, వాళ్ళ ద్రోహం అన్నారనుకోండి, వాళ్ళందరి మీద కేసులు అంటే రేపు పొద్దున ఆగిపోతుంది వ్యవస్థ, అప్పుడు ఎవరు మాట్లాడరు, పెన్షన్లు పోతాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
అప్పుడు తీసేయాలంటే అదే దబాయింపే మార్గం.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కూడా 3 లక్షల మందికి ఏమో తీసేశాడు jagan టైంలో. వాళ్ళు ఎదిగాక, అంటే ఒక ఆటో డ్రైవర్ ముందు రోజుల్లో 10,000 సంపాదించుకున్నాడు కాబట్టి ఇచ్చాడు.
హ్మ్. అదే. అవును.
అతను 25,000 సంపాదిస్తున్నప్పుడు అక్కడ కార్డు వచ్చిన తర్వాత నెట్టిస్తాడు ఇవ్వాల.
హ్మ్. అవును.
కానీ వాళ్ళకి అనర్హత ఇదిగో చూసారా అని చెప్పేసి అప్పుడు.
హ్మ్.